ఆ రోజే నేను చెప్తాను మళ్ళీ హౌస్ గౌరవ సభ చేసిన తర్వాతనే అడుగు పెడతారు మళ్ళీ ఒక విక్టోరియస్ హిస్టారికల్ విక్టరీతో ఈ హౌస్ కు వచ్చాం అధ్యక్ష ఆ రోజు నేను చూశాను కౌన్సిల్ లో బిల్ వెళ్ళింది రాజధాని మూడు రాజధానులు బిల్లు వెళ్ళింది కౌన్సిల్ లో బిల్ ఎడితే ఎంత దుర్మార్గంగా ప్రవర్తించారంటే కౌన్సిల్ చైర్మన్ చేయకుండా చేసి గొడవలు చేస్తా ఉంటే నేను వీటర్స్ గ్యాలరీలో కూర్చొని ధైర్యాన్ని ఇవ్వడానికి అక్కడ సభ్యులకు వెళ్ళే పరిస్థితి తీసుకొచ్చాను అంటే ప్రజాస్వామ్యం ఎంత అపహాస్యమైందో దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఇంకో పక్క దిశ ప్రభుత్వ కక్ష సాధింపు చర్యలకు ఆయుధంగా పోలీసులు మారిపోయారు వైసీపీ నేతలతో కుమ్ముక్కై పోలీసులు నిబంధనల్ని ఎక్కడికక్కడ ఉల్లంఘించిన ఉల్లంఘించే యథేచ్ఛగా ముందు పోయే పరిస్థితికి వచ్చారు ఎంత దుర్మార్గం అంటే ఎవరైనా వీళ్ళు చెప్పినట్టు వినకపోతే పోస్టింగ్స్ ఉండవు ఇంకా ఎవరైనా సరే విభేదిస్తే వాళ్ళకు విఆర్ పెడతారు విఆర్ లేకుండా జీతాలు రావు మూడు నెలలు ఆరు నెలలు సంవత్సరం ఐదేళ్లు విఆర్ లో ఉన్న అధికారులు ఉన్నారు అంటే ఐదేడు జితాబ్రావు ఇంకోడకు ఇలాంటి వేధింపులు చేసి ఏ విధంగా నయానా భయాన అన్ని ప్రయోగాలు చేసి పోలీసు వ్యవస్థని పూర్తిగా విధ్వంసం చేసే పరిస్థితికి వచ్చారు నెక్స్ట్ అధ్యక్ష రాజకీయ పార్టీలు ప్రజాస్వామ్యానికి పునాది రాజకీయ పార్టీలు ఆ రాజకీయ పార్టీ నాయకులు చిన్న పార్టీని కూడా ఎప్పుడైనా సరే విమర్శించాలన్నా దాడి చేయాలన్నా భయపడేవాళ్ళం అలాంటి నా జీవితం నా మీద ఎవరు కేసులు పెట్టలేదు కానీ ఈ ఐదేళ్లలో పదిహేడు కేసులు పెట్టారు నా పదిహేడు ఇంకా కూడా ఉన్నాయి కొన్ని పదిహేడు కేసులు పెట్టారు ఇంకొక పక్క ఒక కేసు అయితే నా మీద తెలంగాణ సొన్న ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు బాబ్లీ విషయంలో మేము పోయినప్పుడు ఒక కేసు పెట్టారు తప్ప అది కూడా పబ్లిక్ కోసం పోయినప్పుడు ఎక్కడ నాకు చిన్నప్పటి నుంచి కేసులు లీవ్ గాని వీళ్ళు వస్తానే పదిహేడు కేసులు పెట్టే పరిస్థితి చీటికి మాటికి కేసులు పెట్టే పరిస్థితికి వచ్చారు జెడ్ కేటగిరీ ఉంటే మా ఇంటి పైన డ్రోన్ ఎగరేస్తారు ఎల్జీ పాలివర్ గ్యాస్ లీకేజ్ పోవాలంటే విశాఖపట్నాన్ని తిరిగి పంపిస్తారు చెలో ఆత్మకూరు పోవాలంటే ఇంటికి గేటుకు తాళ్లు కట్టి నిర్బంధిస్తారు ఎక్కడా నన్ను కథలేయకుండా చేశారు ఇకపోతే పవన్ కళ్యాణ్ గారు ఆయన మీద ఏడు కేసులు పెట్టారు రాజకీయ కార్యకలాపాలు పరిమితం చేసి వెంటనే అవన్నీ కూడా ఏం చేయకుండా చేసి వెంటనే విశాఖపట్నం బొమ్మని నోటీస్ ఇచ్చి మరీ పంపించారు బలవంతంగా హోటల్ నుంచి వెకేట్ చేసి బయటెళ్లే వరకు వెంటాడారు వైసీపీ నేతలు వాళ్ళ యొక్క మాటలు చూసే దేశ ఇది ఒక ఫోటో ఆయన కోపం వచ్చి ఏదైతే నన్ను అరెస్ట్ చేసినప్పుడు చేసే మునుపు నేరుగా ఉంటే వీళ్ళు అడ్డం పడితే రోడ్డు మీదనే పడుకోని నిరసన తెలియజేసే పరిస్థితికి వచ్చామంటే అంటే ప్రజాస్వామ్యంలో ఎంత చేసుకోవాల్సిన అవసరం ఇవన్నీ ఆ దిశ ఆ మీకు చూపించాం నెక్స్ట్ ప్రతిపక్ష రాజకీయ పార్టీలు అణచివేసరికి మీరు చూస్తే ఇక్కడి నుంచి బోండా ఉమాగారు ఉన్నారు ఇంకో పక్క ఆనాటి ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న మాచర్లకు వెళ్ళారు కిషోర్ని ఒక అడ్వకేట్